Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Fire Brand TV. రెండు టీవీలు నాయే, Fire Brand, Indian Fire Brand. So కొన్ని కొన్ని ఎలిగేషన్స్ చేసి మా ఊర్లో జరుగుతున్న అన్యాయాలను అరికట్టడం కోసం చేసినందుకు అదేంటిది ఇండియన్ ఫైర్ బ్రాండ్ టీవీలో కొన్ని కొన్ని ఒక 4-5 రోజులు బ్లాక్ చేశారు. మళ్ళీ ఓకే అయింది. దాన్ని అది మాకు సంబంధించింది. యాక్చువల్లీ మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్ట్ ఏం కాదు అది. అందులో చేసిన మా ఊర్లో చీడపోటు దాన్ని చేసాము ఒకటి యాక్చువల్గా మా కజిన్ మీద అది. బట్ కాట్ బట్ పొజిషన్ మా ఊర్లో యొక్క శ్రేయస్సు కూడా కోరాలి అని చెప్పేసి చేసిన వీడియో అది. యాక్చువల్గా చాలా దుర్మార్గుడు అనమాట. సో ఇప్పుడు మళ్ళా ఇండియన్ ఫైర్ బ్రాండ్ మాది అని చెప్పడం కోసం చెప్పాను. ఈ ఫైర్ బ్రాండ్ టీవీలో danush చాలా చిన్న middle class, below middle class నుంచి ఎదగడం గురించి వాళ్ళ ఫాదర్ నాకు ఎలా తెలుసు, చాలా పాపం ఇదిలో ఉండేవాడు. ఇళయరాజా ఎలా ఇన్సల్ట్ చేసి తర్వాత అతనికి సాంగ్, అతనికి మళ్ళీ మ్యూజిక్ చేసి వెనక కాదా అయితే అతను చేసిన మొట్టమొదటి కస్తూరి రాజు మొట్టమొదటి చేసిన సినిమా మీనాతో తీశాడు అనమాట. ఆ సినిమాకి ఎంత కష్టపడి ఇళయరాజా డేట్లు అడిగాడు. అది అదంతా చాలా వీడియోలు చెప్పాను యాక్చువల్గా. దాని తర్వాత అతనికి danush అనేవాడు పుట్టాడు, ఇంకోటి సెల్వరాఘవన్ అనేవాడు పుట్టాడు, అతను డైరెక్టర్ అయ్యాడు. అతని డైరెక్షన్లో ఇంకొక ఆర్టిస్ట్ దొరక్క వాళ్ళ తమ్ముడిని చాలా దరిద్రంగా ఉండేవాడు ఒకటి మన danush. అటువంటిది ఒక మంచి నటుడిగా తమిళ్లో ఒప్పుకుంటారు కాబట్టి అంత డీగ్లామరస్గా ఇక్కడ మన సుహాస్ ఉన్నవాడు ఎవడో వచ్చాడు. అలాగా అక్కడ ఆ రోజుల్లోనే గ్లామర్గా ఉన్న కమల్ హాసన్నే గోసి పెట్టి తీశాడు భారతీరాజా. అక్కడ అలా ఒప్పుకుంటారు. ఎంజీఆర్ ఎప్పుడైతే అతని టైం అయిపోయిందో అంత మంచి మంచి టాలెంట్ అంతా బయటకు వచ్చిన ఇండస్ట్రీయే తమిళ ఇండస్ట్రీ. అప్పుడే భారతీరాజా బయటకు వచ్చాడు. ఎంజీఆర్ గారు ఉన్నంతసేపు, శివాజీ గణేష్ గారు ఉన్నంతసేపు, శివాజీ గారు ఉన్నా పర్లేదు కానీ ఎంజీఆర్ ఉన్న సేపు ఇంకొక ప్రశ్న ఉండదు. ఆయన సినిమాలే ఆడి ఇటువంటి క్రియేటివ్ ఫిల్మ్స్ వచ్చేవి కాదు. ఆయన ఎప్పుడైతే పాలిటిక్స్లోకి వెళ్ళిపోయాడో దాని తర్వాత భారతీరాజా లాంటి డైరెక్టర్లు, బాలు మహేంద్ర, మంచి మంచి మహేంద్ర అన్న, జాన్ మహేంద్ర అన్న మంచి మంచి డైరెక్టర్లు వచ్చేసారు. ఇంకా చాలామంది పేర్లు చెప్పలేము కానీ చాలా మంచి మంచి డైరెక్టర్లు. That is what you call the face of film industry change by Tamilians. వాళ్ళు ఎప్పుడు కూడా ఆ డీ గ్లామర్ సినిమాలు తీస్తే మలయాళం బయోమీడియాగా ఉండేవాడు కానీ ఇంగ్లీష్ సినిమాలు కాపీ కొట్టి టైటిల్ మార్చి తీస్తూ ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే తమిళియన్ ఫిల్మ్స్, తమిళ ఫిల్మ్ మేకర్సే ఫస్ట్ రెవల్యూషనైజ్ చేసి ఒక డిఫరెంట్ ఫిల్మ్స్ తెచ్చిన వాళ్ళు భారతీరాజా. బాలచంద్ర గారు ఎప్పటి నుంచో ఉన్నారు. కె బాలచంద్ర అనేది డ్రామా నుంచి వచ్చారు కాబట్టి మంచి కథాంశాన్ని పట్టుకుని తీసే సినిమాలు బాలచంద్ర గారితో స్టార్ట్ అయింది యాక్చువల్లీ. దాని తర్వాత Bharathi Raja, Bhagyaraj best screen play writer in India. Commercial సినిమాలే, screen play చాలా బాగుంటుంది. భాగ్యరాజ ఎవరు మళ్ళాను, భారతి రాజా గారు రైటరే. సో అక్కడి నుంచి వచ్చిన మణివన్నన్ చాలామంది ఉన్నారు యాక్చువల్గా. Bharathi Raja is suppose to be the very great film maker. ఆయన పెద్ద ఎడ్యుకేషన్ ఏం లేదు కానీ వచ్చేలా ఇంగ్లీష్ మాట్లాడతాడు. తమిళ అందరూ వాళ్ళందరూ కూడా తమిళ్లో దిట్ట ఎక్స్ప్రెస్ చేయగలరు. పుట్టన్న కణగల్ అనే డైరెక్టర్ దగ్గర, కన్నడ డైరెక్టర్ దగ్గర పనిచేసినాడే భారతీరాజా. తర్వాత ఎంజీఆర్ కరెక్ట్గా ఈ సినిమాలు మానేసే టైంలో కరెక్ట్గా ఎంటర్ అయ్యాడు కాబట్టి కమల్ హాసన్ కావాలని అడిగి మొట్టమొదటి సినిమా 16 వయసు అంటే ఇక్కడ 16 ఏళ్ళ వయసు మన చంద్రమోహన్ చేసిన సినిమా రాఘవేంద్ర గారు రీమేక్ చేశారు యాక్చువల్గా. ఆ సినిమాను ఒరిజినల్ తీసింది కమల్ హాసన్ తోటి. నువ్వు ఎలా యాక్ట్ చేస్తావంటే చెప్పని క్యారెక్టర్ ఉంటుంది, కోసి పెట్టుకుంటావు, చిరిగిపోయిన బట్టలు వేసుకుంటావు అంటే పెద్ద ఆశ్చర్యకరమైన విషయం. ఒక అందమైన నవమన్మధుడిలాగా ఉండే, చాలా అందంగా ఉండేవాడు ఆ రోజుల్లో. Great fan of Kamal Haasan. తర్వాత ఆయన సినిమాలు కూడా విశ్వనాథ్ గారి దగ్గర, గురువు గారి దగ్గర చేయడం జరిగింది. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ గురించి కొన్ని కొన్ని మాట్లాడుకుంటూ ఉంటాం, అది నా గురించి మాట్లాడతాను యాక్చువల్గా. సో కమల్ హాసన్ నాకు చాలా అందంగా ఉండేవాడు ఆ టైంలో. 16 ఏళ్ళ వయసు తమిళ్లో ఇది ఇస్తే అటువంటి వాడిని ఆ చీమును ఉక్కు దరిద్రంగా ఎలా నడుచుకుంటూ అది తీసిన director Bharathi Raja is one of the very great director. ఒక wing of directors like Satyajit Ray, Mrinal Sen ఉన్నా కూడా తమిళ్లో అప్పటికి మోడర్న్ ఏజ్లో వచ్చిన డైరెక్టర్లో భారతీరాజా చాలా మంచి డైరెక్టర్. ఓకే, ఆయనకంటే ముందు బాలచంద్ర గారిని ఆయనకంటే బాగా సీనియర్ కాబట్టి బాలచంద్ర, కె విశ్వనాథ్, బాపు ఒక కాంటెంపరీ, బాలచంద్ర సీనియర్ అందరికంటే. సో అందులో సినిమాటోగ్రఫర్ అండ్ డైరెక్టర్గా చాలా చాలా అయ్యి మంచి మంచి సినిమాలను అందించిన డైరెక్టర్ అండ్ ఫోటోగ్రాఫరే, సినిమాటోగ్రాఫరే బాలు మహేంద్ర. అశోక్ కుమార్ ఏదో నార్త్ ఇండియన్ ఒక సినిమా చేశాడు, బట్ అదర్వైజ్ తర్వాత జాన్ మహేంద్రన్, జి మహేంద్రన్ అని నెంజిత్తేకెళ్ళాదే మంచి మంచి సినిమాలు తీశాడు ఆయన యాక్చువల్. ఆ సినిమాలు అన్నీ కూడా బాపు గారు కొన్ని కొన్ని రీమేక్ చేశారు, కొన్ని కొన్ని డబ్ అయినాయి యాక్చువల్. అతని సినిమాని కాపీ కొట్టిందే సక్సెస్ లేకపోతే 4 సినిమాలు, ఐదో సినిమా కాపీ కొట్టిందే మణిరత్నం నెంజిత్తే కెళ్ళాదే. తెలుగులో అది మౌనగీతం, మహేంద్రన్ డైరెక్ట్ చేసిన సినిమాని డైరెక్టే కాపీ కొట్టేసిండు. దాన్ని కాపీ కొట్టడం అంటాడు, అడాప్షన్ కూడా కాదు, అదే Mounaragam, that is Balachander. So Tamil గురించి ఒకసారి స్మరించుకోవాలి కాబట్టి they are very good film makers యాక్చువల్గా. అది చెప్పడం కోసం చెప్తే అందులో తర్వాత యుగంలో బయటపడిన వాళ్ళు కస్తూరి రాజా ఒక సెంటిమెంటల్తో కూడిన ఎన్ రాసావిన్ మనసులో, ఇందాక నాకు గుర్తు రాలేదు, ఎన్ రాసావిన్ నా ప్రేయసి హృదయంలో అనే ఒక సినిమాని మీనాన్ని పెట్టి తీసి దానికి ఇళయరాజా కోసం ట్రై చేసి ట్రై చేసి ట్రై చేస్తే సినిమా చేసుకురా దాని తర్వాత చేస్తానన్నాడు. ఆ సందర్భంలోనే అతనికి బలుపు అని చెప్పాను ఎవరు ఇళయరాజా గారు. సినిమా చేసుకొచ్చి బయట నించున్నాడు ఒక చెట్టు కింద ప్రసాద్ స్టూడియోలో. ఎవరైతే అడిగాను, దీని గురించి చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోలో చూసుకోండి. ఇళయరాజాని అడిగాను, అడిగితే చెప్పాడు అందరూ సినిమా ఏమన్నాడు డైరెక్టర్, అది సినిమా చేసుకురా బాగుంటే చేస్తాను అక్కడక్కడ సాంగ్స్ అని.
ఆ సినిమా చూసి పడిపోయి నాకు మళ్ళీ ఫోన్ చేశాడు ఇళయరాజా, అంత బాగుందని. దాన్ని తెలుగులో తీసారు, ఆడలేదు. దాని గురించి చాలాసార్లు చెప్పాను, చూసుకోండి. ఇళయరాజా గురించి చెప్పేటప్పుడు కస్తూరి రాజా గురించి చెప్పారు. కస్తూరి రాజాకి పుట్టేవాళ్ళు ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు పుట్టేవాళ్ళు వీళ్ళు ధనుష్. ధనుష్ని పెట్టి ఒక పెద్ద అబ్బాయి పెట్టి డైరెక్ట్ కాదలు కొండేనే ఏదో సినిమా తీసినట్టాడు, అది పెద్ద హిట్ అయింది. ఇతను ఒక డీ గ్లామరస్గా, డీ గ్లామరస్ ఉండవే ఉంది, డీ గ్లామరస్గా ఉండేవాడు. వాళ్ళ ఫాదరే బాగుండేవాడు వీళ్ళకంటే. సెల్వరాఘవన్ అన్నవాడికి ఒక కన్ను ఉండదు కాబట్టి అసలు బాగుండే, 1.5 కన్ను అంటారు అతన్ని, అతను అలా ఉండేవాడు. వీడు కొంచెం అలా ఉన్న బక్కగా ఉన్నా కూడా బాగుండే, కొంచెం పర్లేదు. అతను పెట్టి ఒక న్యాచురల్ యాక్టర్గా ఇక్కడ బాలీవుడ్, హాలీవుడ్లో కూడా చేసాడు. దాని అదృష్టం అంటారో, టాలెంట్ అంటారో, కర్మ అంటారో మీరే నిర్ణయించుకోండి. దాని తర్వాత రజనీకాంత్ అల్లుడైపోయాడు. అసలు రజనీకాంత్ కూడా పేద పుట్టుకతో గొప్ప పుట్టుకలో పుట్టలేదు, ఏదో వచ్చాడు పైకి వచ్చాడు, బాలచందర్ పైకి వచ్చాడు అనుకోకుండా ఒక బ్రాహ్మణ అమ్మాయిని చేసుకున్నాడు. దాని తర్వాత వాళ్ళకి పుట్టిన ఇద్దరు అమ్మాయిలు ఐశ్వర్య సౌందర్యాల్లో ఒక అబ్బాయిని ఏదో చేశారు. వాళ్ళిద్దరికీ మొత్తానికి ఏమొచ్చిందో 10-15 సంవత్సరాల తర్వాత సాధారణంగా రోజు పోద్ది, ఆ అమ్మాయికి పోయింది, ఇతనికి పోయింది, విడిపోయారు. విడిపోయిన తర్వాత మీనా అని కొంచెం పేజీ చేసుకుంటాడని, ఇంకోటి ఎవడో చేసుకుంటాడని, ఫైనల్గా మన అందమైన సీతారామంలో హీరోయిన్ ఉంది కదా, చాలా బాగుంటుంది అమ్మాయి యాక్చువల్గా, మంచి పర్సనాలిటీ, ఒక టెంప్టింగ్ పర్సనాలిటీగా ఉంటుంది, మంచి సీటు గీటు అన్నీ బాగుంటుంది, మంచి ఒక విచిత్రమైన అందం. కొంతకాలం ఏదో ఒక ఫోటోగ్రాఫ్లో మన నాగార్జున మేనల్తో కూర్చుంది, నన్ను ఏదో అడిగితే పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకోవచ్చేమో, నాకు తెలిసి తెలియని ఏదో వాగాను కానీ చేసుకుంటారేమో, అంత ఈజీగా కూర్చున్నారు, అంత రొమాంటిక్గా కూర్చున్నారు అన్న సుమంత్ను ఈ అమ్మాయిని. కానీ ఫైనల్గా ఈ అమ్మాయిని ఎక్కడ తేలింది, danush పక్కన తేలి వాళ్ళిద్దరూ కలిసి తిరిగి చట్టపట్టాలు వేసుకుంటూ సినిమా ప్రోగ్రాంకి ఇక్కడ బాలీవుడ్లోని సినిమాలకి అన్నింటికి వెళ్ళడంతో కిస్ కిస్ అంటారు తమిళ్లో, అవి మాట్లాడుకోవడం మొదలుపెట్టి ఏడుస్తారు కొంతమంది. ఎందుకు ఏడవడం? డైవర్స్ అయిపోయింది. అతను డైవర్స్ అవ్వకుండా రజనీకాంత్ ఆ కూతురుతో ఉంటూ యథవేషాలు వేస్తుంది అనుకోవచ్చు, కానీ డైవర్స్ అయిపోయింది. Now is free, you wants to have. చాలా డబ్బు సంపాదించాడు, డైరెక్టర్ అయిపోయాడు. ఒక kubera తప్పితే మిగతా అన్ని కూడా చాలా బాగా అండి. So whatever it is, he has a right to select a girl. కొంతకాలం మీనా అన్నారు, కాకపోవచ్చు. ఈ అబ్బాయికి పెళ్లి కూడా కాలేదు కాబట్టి this will be a correct match అని నేను కూడా అనుకుంటాను. చాలా పర్ఫెక్ట్ మ్యాచ్. అమ్మాయి చాలా డిఫరెంట్ అందం, మృణాలిని ఠాకూర్. సో చాలా కాలం కొన్ని కొన్ని సినిమాలు కూడా చేయకపోవడం కారణం she wants to maybe settle. యాక్చువల్గా నా ఉద్దేశం ప్రకారంగా Dhanush could be the better. వాళ్ళు లివింగ్ రిలేషన్లో ఉంటారో పెళ్లి చేసుకుంటారో రెండు విధాలు కూడా మంచిదే అని దాని గురించి రకరకాలు చెప్పేస్తారు. వాళ్ళు అలా కలిసి వెళ్ళారు, మీకెందుకు కలిస్తే కలిసి వెళ్ళకూడదా, కలిసి రెస్టారెంట్కి వెళ్ళకూడదా, కలిసి ఫంక్షన్స్కి వెళ్ళారు చేయి పట్టుకుని, వేరే ఫంక్షన్, వేరే రిలీజ్ ఫంక్షన్కి అట్లకి బాలీవుడ్లోని ఇక్కడ వెళ్తే what is wrong? ఎందుకంటే బాయ్ ఫ్రెండ్ కాన్సెప్ట్ అనేది ముంబైలోను ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చేసింది, ఎక్కడైనా ఉంటుంది. అందులో Dhanush is almost eligible for to catch up one more girl డెఫినెట్గా. ఆ విషయంగా బాగానే ఉంటుంది, మంచి పేరు. ఆ అమ్మాయి యాక్చువల్గా అందంగా ఉంటుంది danush కంటే. danush కూడా రాను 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 ఇంకో డిఫరెంట్ అందంగా తయారయ్యాడు. సక్సెస్ ఆ బాడీలో షైన్, గ్లిటరింగ్ అన్నీ వచ్చేస్తాయి, తేజస్, సక్సెస్, బ్యూటిఫుల్ హౌస్ కట్టాడు. వాళ్ళ బావగారి కంటే మంచి హౌస్ అదే ఏరియాలో పోయిస్ గార్డెన్ అనుకుంటా, ఫెంటాస్టిక్, 250 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు. He's got everything. అదేదో వెమనైజింగ్ అంటారు, ఎవరికి లేదు వెమనైజింగ్, చాలా మంది ఉన్నారు. అతను అందులోనూ he wants to enjoy life, he wants to have a partner now. అది చాలా కాలంగా చూస్తాడు యాక్చువల్గా. So Dhanush has got all the right to catch some very good girl. అందులోనే ఈ మృణాలిని అనేది అమ్మాయి, కానీ వీళ్ళిద్దరికి మీరు ఎలా కలిసి సినిమాలు యాక్ట్ చేసినట్టున్నారు. అది తను she good actress అని మన సీతారామ వసనీత్ గారు అమ్మాయి తీసిన సినిమాయే ప్రూవ్ చేస్తున్నారు డైరెక్టర్ కూడా. So it's a good good film. Dulquer సల్మాన్తో act చేస్తుంది. దాని తర్వాత ఏదో ఒకటి దానితోటి ఏదో సినిమా యాక్ట్ చేసినట్టుంది, అది పెద్ద సుమారుగా ఆడింది కానీ, but she's got a separate అందం అని నా ఉద్దేశం యాక్చువల్గా. So I wish Dhanush gets to the life of Mrinalini, Mrinalini also gets to the life of Dhanush and enjoy their life. God bless you.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.